ఈ ప్రపంచంలో మరో పెద్ద యుద్ధం సిద్ధమవుతుంది. ఒక ద్వీపానికి, ఒక శక్తివంతమైన దేశానికి మధ్యలో అమెరికా, జపాన్ లాంటి సూపర్ పవర్స్. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది china taiwan యుద్ధం. తైవాన్ అనేది ఒక చిన్న ద్వీపం, కానీ చైనా దాని స్వతంత్ర దేశంగా ఇప్పటి వరకు గుర్తించలేదు. తైవాన్ మా దేశంలో భాగమే అని చైనా చాలా కాలంగా చెప్తుంది. అయితే తైవాన్ మాత్రం తమకు ప్రత్యేక ప్రభుత్వం, సైన్యం, ప్రజాస్వామ్య వ్యవస్థ ఉందని చెప్తుంది. ఇదే ఈ సమస్యకు మూలం. ఇటీవలే చైనా తన సైనిక శక్తిని పెంచింది. తైవాన్ చుట్టూ యుద్ధ విమానాలు, నౌకాదళ విన్యాసాలు, మిసైల్ డ్రిల్స్ ఇవన్నీ కంటిన్యూగా చేస్తానే ఉంది. చైనా స్పష్టంగా ఒక మెసేజ్ ఇస్తుంది, అవసరమైతే బలవంతంగా అయినా తైవాన్ని కలుపుకుంటాం అని. ఇక్కడే అమెరికా ఎంటర్ అవుతుంది. అమెరికా తైవాన్కు యుద్ధ విమానాలు, ఆయుధాలు, సైనిక సహాయం చేస్తుంది. రాజకీయ మద్దతు కూడా ప్రకటించింది. అమెరికాతో పాటు జపాన్, ఆస్ట్రేలియా లాంటి దేశాలు కూడా తైవాన్కి మద్దతుగా నిలుస్తున్నాయి. దీంతో చైనా అసహనం మరింత పెరుగుతుంది. ఒకవేళ china taiwan యుద్ధం జరిగితే అది కేవలం రెండు దేశాల మధ్య ఉండదు, ప్రపంచ వ్యాపారం మొత్తం దెబ్బతింటుంది. సెమీకండక్టర్ చిప్స్ సరఫరా ఆగిపోతాయి. మొబైల్, కార్లు, ఏఐ టెక్నాలజీలు ధరలు పెరుగుతాయి. ప్రపంచ మార్కెట్టే కుదేలవుతుంది. అంటే ఈ యుద్ధ ప్రభావం అన్ని దేశాల మీద కూడా పడే అవకాశం ఉంది. తైవాన్ ఎందుకంత ముఖ్యమంటే ప్రపంచంలో వాడే అత్యాధునిక సెమీ కండక్టర్ చిప్స్లో సిక్స్టీ పర్సెంట్ కంటే ఎక్కువ, అలాగే అత్యంత పవర్ఫుల్ ఏఐ, మిలిటరీ చిప్స్లో కూడా దాదాపు నైంటీ పర్సెంట్ తైవాన్ నుంచే వస్తాయి. అందుకే iPhones, cars, A I systems, missiles, super computers అన్నీ తైవాన్ చిప్స్పై ఆధారపడి ఉన్నాయి. తైవాన్ ఆగితే ప్రపంచ టెక్నాలజీ ఆగినట్టే. భౌగోళికంగా తైవాన్ చైనా తీరానికి చాలా దగ్గరగా, జపాన్, ఫిలిప్పైన్, దక్షిణ చైనా మధ్యలో ఉండటంతో అది చైనా చేతిలో పడితే పసిఫిక్ ఓషియన్కి చైనా నేవీకి ఓపెన్ గేట్ లాంటి స్థానం లభిస్తుంది. దీంతో అమెరికా మరియు దాని మిత్ర దేశాలపై సైనికాధిపత్యం పెరుగుతుంది. చైనా దృష్టిలో తైవాన్ ఒక తప్పిపోయిన భాగం కావడంతో అది స్వతంత్రంగా ఉండటం చైనా అధికారానికి సవాలుగా మారింది. టిబెట్, హాంకాంగ్ లాంటి ప్రాంతాలకు ప్రేరణగా నిలుస్తుంది. మరోవైపు అమెరికా చైనా శక్తి పెరగకుండా అడ్డుకోవడానికి, ఇండో పసిఫిక్ ప్రాంతంలో తన ఆధిపత్యం నిలబెట్టుకోవడానికి, అలాగే ప్రపంచ చిప్ సరఫరా నియంత్రణలో ఉంచేందుకు తైవాన్ని కాపాడుతుంది. అందుకే తైవాన్ అమెరికాకు ఒక స్ట్రాటజిక్ షీల్డ్. ఇదంతా కేవలం భూమి కోసం జరిగే పోరు కాదు, ప్రజాస్వామ్యం ఉన్న తైవాన్కి, ఒకే పార్టీ పాలనలో ఉన్న చైనాకి మధ్య జరిగే యుద్ధం. ఒకవేళ తైవాన్తో యుద్ధం జరిగితే మొబైల్ ధరలు పెరుగుతాయి, కార్లు ఆలస్యం అవుతుంది, స్టాక్ మార్కెట్ కుప్పకూలుతుంది. ప్రపంచ మాంద్యం వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. అందుకే చెప్పాలంటే తైవాన్ చిన్న ద్వీపం కావచ్చు, కానీ అది చేతిలో ఉన్నవాడే ప్రపంచ టెక్నాలజీని నియంత్రిస్తాడు.